Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం దేవుడు సంస్కరణకర్త. మత్తయి సువార్త 23వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకుందాం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగుపడును గాని లోపల చచ్చిన వాని ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నవి. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగుపడుచున్నారు, కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, గత కొంతకాలంగా దేవుడు సంస్కరణకర్త అనే మాటని ఆధారం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. దేవుడు ఈ లోకంలో జీవించినప్పుడు యేసుక్రీస్తు వారు అనేక బోధలు చేశారు. ఆయన బోధలే ఒక సంస్కరణ, ఒక క్రమాన్ని సరిదిద్దటం. అంటే క్రమము లేని క్రియలు చేస్తుండగా ఆయన తన మాటల ద్వారా ఆయన క్రమపరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆయన బోధలు అమోఘమైనవి, ఆయన బోధలు విలువైనవి, అనేక మంది జీవితాల్ని ప్రభావితం చేసినవి, ప్రపంచాన్ని ప్రభావితం చేసినవి ఆయన బోధలు. మానవాళి యొక్క అలవాట్లలో ఉండే పొరపాట్లను ఆయన గమనించి ఆయన బోధల ద్వారా సరిచేసినట్లుగా మనము ఆయన బోధల్లో మనం గమనించవచ్చు. అనేక సంస్కరణలు, అనేక మార్పులు ఆయన తన బోధల ద్వారా ప్రకటించాడు. అందులో ఒకటి మనము ఈ ఉదయకాలం మందు చదువుకున్నాం. ఏంటంటే వేషధారులైన శాస్త్రులారా, వేషధారుల గురించి, శాస్త్రుల గురించి ఆయన పలుకుతున్న మాట, పరిసయ్యుల గురించి ఆయన పలుకుతున్న మాట ఏంటి అంటే, మీరు సున్నం కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. సమాధులు అవి వెలుపల శృంగారంగాను అగుపడును, కానీ లోపల చచ్చిన వాని ఎముకలతో సమస్త కల్మషంతోనూ నిండి ఉన్నది. మనందరికీ తెలుసు, ఒక మనిషి చనిపోయిన తర్వాత అది మనము దుర్వాసన కొడుతుందని చెప్పి అది మనం దగ్గర శరీరంతో ప్రాణంతో ఉన్నంతసేపు ఎంతో ప్రేమగా వాళ్ళని చూసుకుంటాం. కానీ చనిపోయిన తర్వాత అది మనము ఎక్కువ రోజులు మనం ఉంచుకోలేము. ఎందుకంటే అది దుర్వాసన కొడుతూ ఉంటుంది, కుళ్ళిపోయి ఉంటుంది, కంపు కొడుతూ ఉంటుంది.
అలాంటి శరీరాన్ని మన దగ్గర ఉంచుకోలేక మనం తీసుకెళ్ళి మనం సమాధి చేస్తాం. లోపలేమో ఎముకలతో ఉంటుంది, లోపలేమో సమస్త కల్మషంతో నిండి ఉంటుంది. చచ్చిన ఎముకలతో, జీవము లేని ఎముకలతో, జీవము లేని శరీరముతో లోపల ఉంటుంది. కానీ పైన మాత్రం చాలా అందంగా, చాలా ఖరీదైనగా మనము ఆ ప్రేమను వ్యక్తపరుస్తూ మనం పైన కడతాము. దానికి సున్నాలు వేస్తాం, దానికి ఇక రకరకాల గ్రానైట్లు, మార్బుల్స్ ఏవో రకరకాలుగా చేస్తాం. కానీ పైకి మాత్రం చాలా ఆకర్షణీయంగా, చాలా కాంతివంతంగా, చాలా అమోఘంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ లోపల కల్మషము, చచ్చిన వాని ఎముకలతో నిండి ఉంటుంది. అలాగే శాస్త్రుల విషయంలో, అలాగే పరిసయ్యులు కూడా, అలాగే వేషధారులు కూడా ఎలా ఉన్నారు అంటే, వెలుపల మనుషుల దృష్టిలో నీతిమంతులుగా కనపడుచున్నారు, కానీ లోపల మాత్రం వేషధారణతో, అక్రమముతో నిండి ఉన్నదని దేవుడు సంస్కరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా ఒకప్పుడు అనీతిమంతులుగా ఉన్నాం. జనాల దృష్టిలో మనము నీతిమంతులమేమో, కానీ ప్రభు వారి దృష్టిలో అనీతిమంతులుగా ఉన్నాము. మనం కంటికి పైకి సమాజంలో మనం గొప్ప వాళ్ళగా కనిపిస్తున్నాం, కానీ ప్రభు దృష్టిలో మనం అక్రమకారుల్లో ఉండిన వారం, అక్రమము చేసేవారం. క్రమము లేని క్రియలు చేయటమే, క్రమము లేనిదే అక్రమము. క్రమము లేని క్రియలు చేస్తూ అక్రమం స్థితిలో ఉంటుండగా ఆయన మనల్ని క్రమపరిచాడు, మన జీవితాలు బాగుపడేటట్లుగా చేశాడు. ఇలాంటి గొప్ప సంస్కరణలు ఆయన మనకి బోధించినందుకు, అలాంటి వాక్య భాగాలు మన దృష్టిలో మనకు ఉంచినందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. మనం వేషధారుల వలె మనం లేని స్థితిలో మనల్ని ఉంచినందుకు, శాస్త్రుల వలె మనం లేని స్థితిలో మనల్ని ఉంచినందుకు, పరిసయ్యుల వలె లేని స్థితిలో మనల్ని ఉంచినందుకు, సున్నం కొట్టిన సమాధులను పోలిన స్థితిలో మనం లేకుండా మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలం మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, లోపల అక్రమముతో ఉండి పైకి నీతిమంతులుగా కనిపించే శాస్త్రులు పరిసయ్యుల గురించి మీరు మాకు జ్ఞాపకం చేశారు. ఒకప్పుడు మేము అక్రమకారుల్లో ఉంటుండగా మమ్మల్ని అయితే ఇప్పుడు మీరు క్రమపరిచి నీతిమంతులుగా తీర్చినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.